హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Thank you so much. ఎవరైతే మా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ఈ శుభాకాంక్షలు అందజేస్తున్నామండి. ఈరోజు మీరు చూసారు కదండి తమ్లైన్లో, మదర్ అండ్ డాటర్కి అరవై రెండు గ్రాముల్లోనే, అంటే ఆరు తులాల మీద రెండు గ్రాముల్లోనే ఒక మంచి సెట్స్ అయితే మీకు చూపించబోతున్నాము. అండ్ ఏంటంటే బంగారం ధర చాలా పైకెక్కిపోతుందని అనుకుంటున్నారు కదా, మరి అలాంటప్పుడు లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరియన్స్ ఉన్న జ్యువెలరీ కావాలనుకుంటే మాత్రాన మన Mukunda jewellers ఎప్పుడు welcome చెప్తుందండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అదే మన Mukunda jewellers అని ఖచ్చితంగా చెప్తాను. ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి twelve percent, twelve percent highest అండి. మేకింగ్ ఛార్జెస్ ఇంకా లేవన్నమాట.
పర్లేదు.
సో మీకు కావాల్సిన విధంగా కూడా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవన్నమాట. అండ్ అలాగే మీరు వరల్డ్లో ఎక్కడున్నా సరే మీకు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది Mukunda jewellers. సో వాళ్ళకి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేసి దాని గురించి మీకున్న డౌట్స్ని ఇంకా క్లియర్గా అడిగి తెలుసుకొని దాని తర్వాత మీరు షోరూమ్కి రాకపోయినా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సరేనా అండి? ఎస్, ఈసారి చూడండి ఫోన్ వచ్చేసింది, ఆన్లైన్ అనేసరికి ఫోన్లో అలా వస్తున్నాయి అనమాట. సో మీరైతే ఖచ్చితంగా మంచి మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు, చాలా thanks అండి. ఈరోజు చూపించబోయే సెట్స్ అయితే అదిరిపోతాయి. కేవలం అరవై రెండు గ్రాముల్లోనే, noted twenty two carats nine one six hallmark ఉన్నవా ప్యూర్ బంగారం అండి. ఇంత తక్కువలో వస్తే చాలా డౌట్లు వస్తాయి కదా, అందుకని చెప్తున్నా. హలో అమ్మా, ఎలా ఉన్నావు సుమతి?
బాగున్నాను సార్. మీరు బాగున్నారా?
హ్యాపీ శ్రీరామనవమి.
Same to you sir.
పండగ రోజు కూడా చూసారా చక్కగా పని చేసుకోవడానికి వచ్చింది నాలాగా. ఎంత అంతే కదా. అదే సంగీత కూడా, సంగీత వచ్చిందని చెప్పాలి. ఓకే, వీటి గురించి చెప్తావా తల్లి ఒకసారి? ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంట్లో ఈ సమ్మర్లో చాలామంది ఇంట్లో ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, మనకి హాఫ్ సారీ ఫంక్షన్స్ లాంటివి.
అవును సార్. అవును.
సో వాళ్ళకి వాళ్ళ దగ్గర బడ్జెట్లో ఉండేలాగా
గిఫ్టింగ్ పర్పస్ అలా ఇవ్వటానికి కూడా బాగుంటుంది సార్.
గిఫ్ట్
టోటల్ ఈ సెట్ వచ్చేసి మనకి ఓన్లీ థర్టీ టూ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది సార్.
మూడు తులాల మీద రెండు గ్రాములు అంటే అండి.
రెండు గ్రాములు.
ఒక్కసారి మీరు విడివిడిగా తను మీకు చెప్తుంది, చూసేయండి. మనకి ఈ దిద్దులు ఎంతవరకు వస్తున్నాయి?
ఇవి వచ్చేసి మనకి ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి సార్.
నాలుగు గ్రాముల్లో, నాలుగు గ్రాముల్లో దిద్దులండి.
నాలుగు గ్రాముల్లోనే ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. మాటీలు వచ్చేసి మనకి ఒక త్రీ గ్రామ్స్లో వచ్చేస్తున్నాయి సార్.
త్రీ గ్రామ్స్లో మాటీలండి.
అవును సార్. ఇవి టికా వచ్చేసరికి మనకు ఒక ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఫైవ్ గ్రామ్స్లో మనకి
నెక్లెస్ వచ్చేసరికి ట్వంటీ గ్రామ్స్లో వస్తుంది సార్. టోటల్ సెట్ వచ్చేసి మనకి థర్టీ టూ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ట్వంటీ. చూసారా, మూడు తులాల రెండు గ్రాముల్లో ఇంత మంచి సెట్ వస్తుందండి. సో గిఫ్ట్ పర్పస్ అయితే నేను ఇవ్వలేను అనుకోండి, ఖచ్చితంగా మా ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం ఇలాంటివి వాడతా నేను. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇది డాటర్కి అనుకుందాం, సరే మదర్కి ఆ దగ్గర బడ్జెట్లో చూద్దాం. ఇది ఒకసారి చూపించమ్మా. ఇది వచ్చేసి
ఇది థర్టీ గ్రామ్స్ వస్తుంది sir total set.
thirty grams. Okay
Necklace with along with back chain వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే
ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు ఒక ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. టోటల్ సెట్ వచ్చేసి థర్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. కంప్లీట్ plain అనమాట.
thirty grams thirty grams. ఇంక ఇది వద్దు అనుకుంటే ఇంకా మనకి తగ్గుతుంది కదమ్మా.
తగ్గుతుంది. అవును సార్, ఒక ఫోర్ గ్రామ్స్ తగ్గుతుంది. అంటే ట్వంటీ సిక్స్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకి సెట్.
మొత్తం సెట్ చూసారా, ట్వంటీ సిక్స్ గ్రామ్ అంటే ఇది థర్టీ టూ హండ్రెడ్ టోటల్గా సిక్స్ గ్రామ్ ఆరు తులాల లోపే మీరు అది వద్దనుకుంటే చైన్. సో చూడండి, నేను ఎప్పుడైనా సరే మళ్ళీ చెప్తున్నాను, చాలామందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, నిజంగానా నిజమేనా నిజమేనా అని. ఎస్, ఇది నిజమే అండి. మీరు కావాలంటే షోరూమ్కి విజిట్ చేయండి. మనది Kukatpally, kothapet, Khammam ఉందన్నమాట. ఒకవేళ మీరు రాలేమనుకుంటే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇక్కడికి రావచ్చు, మరి కొనొచ్చు. సరేనా అండి? మళ్ళీ చెప్తున్నాను, ఇది మన ప్యూర్ బంగారు ట్వంటీ టూ క్యారెట్ చెప్పను.
Twenty two క్యా twenty two carats with hallmark వస్తుంది sir. Nine one six hallmark వస్తుంది.
సో అదనమాట అండి. సో డెఫినెట్గా రండి. అలాగే స్కీమ్స్ గురించి కూడా చాలామంది అడిగారు కదండి, స్కీమ్స్ కూడా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. కేవలం వెయ్యి రూపాయలతో కూడా మీరు స్కీమ్ స్టార్ట్ చేయొచ్చు. దానికి సంబంధించిన వీడియో వీడియోలు కూడా మన దాంట్లో ఉన్నాయి, చూసేయండి. సో ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఒకసారి అలా పెట్టమ్మా, స్క్రీన్ షాట్ తీసుకుంటారు. మీకు నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందిట్లో మీకు ఏది కావాలన్నా సరే, పోనీ ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇది ఒక్కటే తీసుకుంటాం, ఇలా విడివిడిగా తీసుకుంటామన్నా సరే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, వాళ్ళకి పంపించవచ్చు. సరేనా అండి? Thank you so much అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ వచ్చేసి Mukunda jewellers Khammam, అలాగే Mukunda jewellers Kothapeta YouTube channel కూడా ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.